హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తాళ్లాయపాలెం కోటిలింగ శైవ క్షేత్రం చూపించబడుతుంది. ఈ ఆలయం ఏపీ రాజధాని అమరావతి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా తాళ్లాయపాలెం గ్రామంలో కృష్ణానది ఒడ్డున శ్రీ శ్రీ శివస్వామి వారు స్థాపించిన కోటిలింగ శైవ క్షేత్రం. ఈ క్షేత్రం మన ఆంధ్రప్రదేశ్లో కొలువై ఉండటం చాలా అదృష్టం. ఈ క్షేత్రం చూడదగిన ఆలయాలన్నిటిలోనూ ఈ క్షేత్రం ఒకటి. మనకి ఒక్క శివలింగ దర్శనం వల్లనే మనకి ఎంతో మనశ్శాంతి లభిస్తుంది. మరి అలాంటిది ఒక్క చోటనే కోటిలింగాల దర్శనం మనకి మన మనస్సుకి చాలా పాజిటివ్ ఎనర్జీతో పాటు మనశ్శాంతి కూడా లభిస్తుంది. ఈ శైవ క్షేత్రాన్ని శివస్వామి వారు చాలా బాగా అభివృద్ధి చేస్తున్నారు. శివస్వామి శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, అలాగే శివస్వామి వారు దైవ బలం, దైవ ఆజ్ఞ వలన ఆలయ అభివృద్ధి, ఆలయం యొక్క మెయింటెనెన్స్ బాగా చేస్తున్నారు. కోటిలింగ క్షేత్రాలు వేరు వేరు రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ కోటిలింగ క్షేత్రం తాళ్లాయపాలెం గ్రామంలో ఉంది. చూడటానికి చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. పట్టణానికి 4-5 కిలోమీటర్ల దూరంలో కృష్ణానది ఒడ్డున ఈ ఆలయం ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ ఈ ఆలయ దర్శనానికి మేము కార్తీక సోమవారం రోజు వెళ్ళాము. బంధువులు, స్నేహితులు, పిల్లలు అందరము వెళ్ళాము. అందరం ముందుగా నదిలో కాళ్ళు కడుక్కొని నది జలాల్ని తలపై చల్లుకొని స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాము. కార్తీక మాసం అవడం వలన భక్తుల రద్దీ ఆలయానికి చాలా ఉంది. ముందుగా ప్రధాన ఆలయానికి క్యూ మార్గంలో ప్రధాన ఆలయ దర్శనానికి కోటిలింగేశ్వర స్వామి ఆలయ దర్శనానికి మేము బయలుదేరాము. ఆలయంలోకి ప్రవేశించగానే ఆలయ ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ప్రధాన ఆలయంలోకి వెళ్ళగానే స్వామివారు దర్శనమిస్తారు. స్వామివారికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు. స్వామివారికి నాలుగు వైపులా ద్వారాలు నిర్మించబడి నాలుగు వైపులా నందీశ్వరులు ఉంటారు. మనం ఎటువైపు నుంచి అయినా కూడా దర్శనం చేసుకోవచ్చు. మనం ఏ వైపు నుంచి చూసినా కూడా స్వామివారు ఒకేలా కనిపిస్తారు. ఆలయంలో చాలా ప్రత్యేకత ఉంది. సంవత్సరానికి ఒకసారి దర్శనమిచ్చి మనం తాకే శివలింగం, ఆత్మలింగం ఈ ఆలయంలో గర్భాలయంలో ఉంది. ఆలయంలో చుట్టూ కూడా శివలింగాలు దర్శనమిస్తాయి. పక్కనే స్వామివారికి నిత్యం కళ్యాణం జరిగే స్వామివారు ఈ ఆలయంలో జ్యోతిర్లింగాలు చుట్టూ కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల ఈ ఆలయంలో మనం ఒకే చోట ఉండి అన్ని జ్యోతిర్లింగాల దర్శనం చేసుకొనవచ్చు. మనం తూర్పు వైపుగా దర్శనం చేసుకొని పడమర వైపుగా బయటకి రావటం జరుగుతుంది. ఈ ఆలయంలోనే అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. నందీశ్వరుని చెవులో చెప్పి మన కోరికలు కోరుకున్న కోరికలు తీరుతాయని చెవులో చెప్పుకుంటాం. ఈ ఆలయం నుంచి బయటికి వచ్చిన తర్వాత వెనక వైపుగా ఉసిరి చెట్టు కూడా మనం పూజ చేసుకోవడానికి ఉంటుంది. పక్కనే అన్నదానం, నిత్య అన్నదాన మండపం కూడా నిర్మించబడి ఉన్నది. ఆ పక్కన స్వామివారికి నిత్యము అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వాములు కొలువై ఉంటారు. ఎవరైనా సంతానం లేని వారు ఇక్కడ నాగేంద్ర స్వామిని స్థాపించవచ్చు. ఉసిరి చెట్టు కింద దీపారాధన చేయటం జరిగింది. ఇంకా ఈ ఆలయంలో అటువైపుగా గోశాల మరియు విఘ్నేశ్వర స్వామి ఆలయము, సరస్వతీదేవి ఆలయము, యాగశాల అనేవి ఉన్నాయి. కార్తీక మాసం అవడం వల్ల భక్తులు రద్దీ ఉండడం వల్ల అటువైపు వెళ్ళటం కుదరలేదు. మేము మా బంధువులంతా కూడాను ఉసిరి చెట్టు కింద దీపారాధన చేయడానికి ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇక్కడ మా ఫ్రెండు ఉమ్మెత్తకాయ దీపారాధనను చేసింది చూడండి ఫ్రెండ్స్. ఉమ్మెత్తకాయ మీద దీపారాధన. నేను మా అమ్మ దీపారాధనకు ఏర్పాట్లు చేస్తున్నాము. నిజంగా ఈ శైవక్షేత్రం చాలా అద్భుతం. ఎవరైనా నాగప్రతిష్ఠ కానీ, శాంతి హోమాలు, నామకరణాలు, పెళ్ళిళ్ళు మరియు శుభకార్యాలు, అక్షరాభ్యాసాలు, రాహుకేతు పూజలు, హోమాలు, యజ్ఞాలు చాలా తక్కువకి ఈ ఆలయంలో మనం చేసుకొనవచ్చు. ముఖ్యంగా నాగేంద్ర స్వామి ప్రతిష్టని మనం వేరే ఎక్కడైనా చేయాలంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడి ఉన్నది. ఇలాంటి కోటి లింగాలు ఉన్నటువంటి ఈ శైవక్షేత్రంలో మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం, అయితే అందరూ కాదు, దోషం అనేది ఉన్నవాళ్ళు ప్రతిష్ఠించడానికి ఈ ఆలయం చాలా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఈ యాగశాలకి ఎదురుగా అమ్మవారి ఆలయం, మహాకాళి అమ్మవారి ఆలయం చాలా అద్భుతంగా ఉంటుందండి. జనాల రద్దీ వల్ల అటువైపుకి వెళ్ళటం మాకు కుదరలేదు.
కార్తీక దీపాలను మా మామయ్య గారు వెలిగిస్తున్నారండి. కార్తీక దీపం వెలిగించి కార్తీక దామోదరాయ నమః అని నమస్కారం చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ముగ్గేసి అలంకరణ చేయడం కుదరదని అందరికీ అలంకారం చేసి దీపారాధనకి ఏర్పాటు చేశాను. అందరూ ఒకే చోట పూజించుకుంటున్నాము. ఇక్కడ దీపారాధన అయిపోయిన తర్వాత పక్కనే 1000 లింగాలు కలిపి ఒకే శివలింగంలో ఉన్నటువంటి శివలింగం ఉందండి. అక్కడ ఆవు పాల ప్యాకెట్ 20 రూపాయలతో మనం అభిషేకం చేసుకొని వచ్చు. ప్రధాన ఆలయానికి దక్షిణం వైపుగా వెళ్తే అటువైపుగా నాగేంద్ర స్వామి కొలువై ఉంటారండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వాములు. తర్వాత ఇక్కడ కోటి లింగాలు ఒకేసారి దర్శిస్తాయి. వాటికి మనం అభిషేకం చేసిన చూసి కూడా కార్తీక మాసం అనేక పాపాలు తొలగి మనకి పుణ్యం లభిస్తుంది. ఈ ఆలయం 3 అంతస్తులుగా నిర్మించబడి ఉంటుంది. ఈ ఆలయానికి పైన స్వర్ణలింగం ప్రతిష్ఠించబడి ఉంటుంది. స్వర్ణలింగం అంటే బంగారు శివలింగం ఈ ఆలయానికి పైనే నిర్మించబడి ఉంది.
చుట్టూ విఘ్నేశ్వర స్వామివారు చాలా చూడ చక్కగా ఉంటారండి. ముఖ్యంగా ఇంకొక విషయం అండి, శివలింగాన్ని ప్రతిష్ఠించే అవకాశం మనకి ఇక్కడ ఉందండి. శివలింగాన్ని కేవలం అంటే కేవలం 1500, 2000 రూపాయల్లో ఇక్కడ మన చేతనే అన్నీ కూడా వస్తువులు మనమే ఇచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించే అవకాశం ఈ ఆలయంలో లభిస్తుంది. మనకి వేరే ఎక్కడైనా శివలింగాన్ని ప్రతిష్ఠించడం ఎంత వ్యయ ప్రయాసంతో కూడిందో తెలుసు. కానీ ఈ శైవ క్షేత్రంలో కేవలం అంటే కేవలం అందరికీ అందుబాటులో ఉండే ఖర్చుతోనే శివలింగాన్ని మనం కూడా మన వంశం కోసం మన తరతరాలు ఉండేట్టుగా మనం కూడా ఈ శివలింగాన్ని ఈ ఆలయంలో ప్రతిష్ఠించుకునే అవకాశం ఉందండి.